హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథం ఎనభై ఐదో అధ్యాయం పదకొండవ వచనం. భూమిలో నుండి సత్యం మొలుచును, ఆకాశంలో నుండి నీతిని పారుజేయును. ఇచ్చిన దేవుని వాగ్దానం బట్టి మీకు దేవునికి స్తోత్రములు. మీతో మరి ఎవరితో మాట్లాడుతున్నానో దేవుడు నాకైతే తెలియదు, కానీ భూమిలో నుండి సత్యం మొలుచును, ఆకాశంలో నుండి నీతిని పారుజేయును. అంటే ఎవరైతే అసత్యంతో ఒకరు నిన్ను నిందిస్తున్నారో, నిన్ను బాధపెడుతున్నారో మనకైతే నాకైతే తెలియదు, కానీ పైన దేవుడు నిన్ను చూస్తున్నాడు. అందుకే నీతో మాట్లాడుతున్నాను. సత్యంని నేను మొలిపిస్తున్నాను. నీకే అసత్యం జరుగుతుందని బాధపడుతున్నావో దానికి అసత్యానికి సత్యం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు, మొలిపిస్తున్నాడని. అలాగే ఆకాశంలో నీతి, అవినీతిని నీకు చేయాలని చూస్తున్నారు కదా, అవినీతిని, ఆ అవినీతిని తీసివేసి నీతిని పారజేస్తాను, ఆకాశం నుండి నేను పంపిస్తున్నానని దేవుడు మాట్లాడుతున్న వాగ్దానం బట్టి దేవునికి నిత్య మహిమ ఘనత ప్రభావం చెల్లును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం ఈ వాగ్దానం బట్టి. మహోన్నతుడ, మహాగణుడ, నిత్య నివాసి, నీకు వందనములు స్తోత్రములయ్యా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు కోటాను కోటిన స్తుతులు స్తోత్రాలు అయ్యా. ఈ దినం చూడక ఎంతోమంది నాయన తండ్రి మరణించి ఉన్నప్పుడు ప్రభు నాయన తండ్రి అయ్యా సజీవ లెక్కలో మమ్మల్ని ఉంచి నాయన తండ్రి ఎట్టి వారం ప్రభు నాయన తండ్రి మట్టి మంటి వారం ప్రభు నాయన తండ్రి, అటువంటి మమ్మల్ని నాయన తండ్రి ఆ మంటిలో కలవనివ్వక నాయన తండ్రి నిలబెట్టి నాయన భూమి మీద మరలా ఒక సూర్యోదయ అరుణోదయాన్ని మమ్మల్ని నిలబెట్టి నీకు మహిమ ఘనత ప్రభువులు చెల్లించుకునే సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు వందనములు స్తోత్రం ప్రభు. అయ్యా ఈ వాగ్దానం నాయన తండ్రి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని దీవించండి, ఆశీర్వదించండి. వారు ఏ విషయమైనా తండ్రి వాగ్దానం కావాలని చూసుకుంటున్నారో వారికి వాగ్దానం బలపరిచి ధైర్యపరచమని, వారి ఆత్మీయతలు నడిపించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె దాట శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె దాట శత్రువుకు సాధ్యమా? ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము యేసయ్యా, యేసయ్యా.
నీకే నీకే సాధ్యము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆమేన్.